కూరల్లో రాజు ఎవరంటే వంకాయ అనే చెప్తారు అందరూ. అలాంటి వంకాయని మనం ఎంతో సింపుల్గా నా ప్రాసెస్లో ఎలా చేస్తానో మీరైతే ఈ వీడియోలో చూసేసేయండి. ఫస్ట్ అయితే పల్లీలు ఇంకా నువ్వులు అయితే ఎంపుకొని మిక్సీ పట్టేసుకున్నా. తర్వాత వంకాయలు మంచిగా నీట్గా కడిగి కట్ చేసుకోవాలి. మొత్తం కాదు, నాలుగు వైపులా సగం సగం కట్ చేసి ఇంకా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా. ఇవన్నీ అయితే తాలింపుకి వేసేసి వంకాయలు అందులో వేసేసేయాలి. కొంచెం ఒక టెన్ మినిట్స్ అట్లా మూత పెట్టేస్తే ఆయిల్లో మంచిగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత అప్పుడు కొంచెము మనం ఫస్ట్ ప్యాటర్న్ రెడీ చేసుకున్నాం కదా, ఇంకా పల్లీలు ఇంకా నువ్వులు అది ప్యాటర్న్ అందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆయిల్లో ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత అదే కొంచెం కడిగి వాటర్ అందులో వేసేసేయాలి. వేసేసి కొంచెం కారము, ధనియాల పొడి, ఇంకా ఉప్పు వేసి ఒక టెన్ మినిట్స్ ఉన్న తర్వాత కొంచెం చింతపండు రసం వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే మళ్ళీ కొత్తిమీర అయితే వేసేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. నాకు ఇక్కడ కొత్తిమీర లేదు కాబట్టి అవాయిడ్ చేసిన.